డాకు మహారాజ్ సినిమా చూసి బయటికి వస్తున్న ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి ఈ పేరు గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఎస్ఎస్ రాజమౌళి గారు అంటేనే చాలు ఒక సరికొత్త సినిమా రంగం కనిపిస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి కళ్ళకు కట్టినట్లుగా. అలాంటి ఒక అద్భుతమైన క్రియేటివిటీ కలిగిన ఏకైక వ్యక్తి ఎస్ఎస్ రాజమౌళి గారని ఇప్పటికే ఇండస్ట్రీ వర్గాల్లో బిగ్గెస్ట్ టాక్ ఉన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. మరి అలాంటి ఎస్ఎస్ రాజమౌళి గారికి నందమూరి బాలకృష్ణ గారంటే ఎంత అభిమానమో మనందరికీ తెలిసిందే కదా. ఈ నేపథ్యంలోనే నందమూరి బాలకృష్ణ గారిని గురించి అలాగే ఆయన దగ్గర నుంచి ఎలాంటి సినిమా అప్డేట్స్ అయినప్పటికీ వెంటనే తెలుసుకొని రాజమౌళి గారు వీక్షిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం సంక్రాంతి కానుకగా ప్రతి ఒక్కరిని కనుల విందు చేయడానికి వచ్చినటువంటి డాకు మహారాజ్ మూవీ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు వెంటనే ఈ సినిమాని వీక్షించారట. ఇక ఈ సినిమాని వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన బయటికి వస్తూ ఈ డాకు మహారాజ్ మూవీ గురించి కొన్ని కీలకమైన విషయాలని చర్చించారట. మరి ఆయన మాట్లాడుతూ, నటసింహం నందమూరి బాలకృష్ణ గారు, ఈయన పేరు అందరిలో కూడా ఒక వైబ్రేషన్ని క్రియేట్ చేస్తుంది. అయితే నాకు మాత్రం ఈయన నటించినటువంటి ఈ డాకు మహారాజ్ మూవీ ఒక వైబ్రేషన్ని తీసుకువచ్చింది. సంక్రాంతి కానుకగా ఈ మూవీ చూశాను, కానీ ఈ మూవీయే నాకు కనుల పండగలా కనిపించి ఒక అద్భుతమైన వేడుకలాగా అనిపించింది. మొత్తానికైతే డాకు మహారాజ్ మూవీలో నందమూరి బాలకృష్ణ గారి యాక్టింగ్ కానీ, అలాగే సాంగ్స్ కానీ, ఆయన యొక్క ఫైట్ సీన్స్ కానీ, అలాగే అంతకు మించి ఉండేలాగా ఎలివేషన్స్ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయంటూ నందమూరి బాలకృష్ణ గారి గురించి అలాగే డాకు మహారాజ్ మూవీ గురించి కీలకమైన విషయాల్ని చర్చించారట ఎస్ఎస్ రాజమౌళి గారు.